Audio Jungle. Audio Jungle.
అదే ఐచర్లో పని
ఐచర్ కాదు, బొలెరో.
బొలెరో బొలెరో బొలెరో.
అదే బొలెరో.
మా షాఫీదా ఎవరు? ఏం పేరుమా? పెళ్ళైందా? భర్త పేరు ఏం పేరు? ఏం పేరుమా?
వేసింటారు అది పెట్టాలి.
గుడ్డ అడ్డం ఉంది.
కాసేపు బయట ఉండండి, బిజీగా ఉన్నాం కదా.
గణేష్ ఆపేద్దాం.
ప్రాంతాల్లో రెండు ప్రమాదాలు నిన్న జరిగాయి. ఒకటి నల్లమాడ దగ్గర పులగంపల్లికి సంబంధించి అక్కడ ఒక ప్రమాదం. దాంట్లో టెక్స్పోర్ట్ గార్మెంట్స్ రంగంలో పరిశ్రమలో పనిచేసే కార్మికులకు సంబంధించిన బస్సు అక్కడ ప్రమాదానికి గురైంది. దాంట్లో ప్రధానంగా మహిళలు ఎక్కువ మంది, అందరూ కూడా కదిరి ప్రాంతానికి చెందిన వాళ్ళు. వాళ్ళలో మైనార్టీస్, ముస్లిం మైనార్టీస్ ఎక్కువ ఉన్నారు. వాళ్ళంతా కూడా ఇక్కడ నుంచి ఉదయం ఏడు గంటలకు బయలుదేరి అదే బస్సులోనే ఆ గార్మెంట్స్ పోవడం పనికి, అక్కడ నుంచి మళ్ళీ ఏడు గంటలకు పని అయిపోసుకొని మళ్ళీ తొమ్మిది గంటలకు ఇంటికి రావడం అనేది ఇది రోజువారీ వాళ్ళ కార్యక్రమం. అయితే నిన్న ఆ బస్సు ప్రమాదం జరిగిన తర్వాత ఆ వాళ్ళందరినీ కూడా హాస్పిటల్కి వేసుకుని వస్తే కనీసం ఆ టెక్స్పోర్ట్ రంగానికి సంబంధించిన కంపెనీ యాజమాన్యం ఇప్పుడు హాస్పిటల్ ఒక్కరు కూడా లేరు. అరే ఇంత ప్రమాదం జరిగింది, మా పరిశ్రమలో పనిచేసే కార్మికులకు ఏం జరిగింది అనే ఆలోచన కూడా యాజమాన్యంలో లేనట్టుంది. ఇప్పుడు కార్మికులు మాట్లాడుతూ ఉంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క బాధ చెప్తా ఉన్నారు. మూడు వందల యాభై రూపాయలు కూలి ఏమి ఇస్తారు, అన్నం కూడా మేము వీళ్ళే తీసుకొని పోవాలా, అక్కడ కనీసం తాగడానికి టీ కూడా ఇచ్చే పరిస్థితి ఆ కార్మికులకి ఆ టెక్స్పోర్ట్ పరిశ్రమ అంతా నిర్విఘ్నంగా ఈ శ్రమ దోపిడీ, ఇలా కష్టాన్ని దోపిడీ చేస్తున్నారు. అది అట్లా ఎట్లా కష్టాన్ని దోచుకున్నారు. కనీసం ప్రమాదం జరిగినప్పుడైనా మానవత్వం ఉంటే కనీసం వాళ్ళ టెక్స్పోర్ట్ యాజమాన్యం అని ఇక్కడ ఉండాలా. ఇక్కడ ఉండి ఎవరికైనా ఏదైనా ప్రమాదం జరిగిందా, ఎంతవరకు వాళ్ళకి ఏమైంది, వాళ్ళ హాస్పిటల్ వాళ్ళు బాగోలేదో చూడాలా. కనీసం బాధ్యత లేకుండా ఈరోజు వాళ్ళ కార్మికుల్ని గాలికి వదిలేసినారు. ఇక్కడ నుంచి పని చేయించుకోవడానికి అయితే ఇక్కడ నుంచి కార్మికులు తీసుకుని పోయి తక్కువ డబ్బులు ఇచ్చి వాళ్ళతో పని చేయించుకోవడానికి ఉన్న శ్రద్ధ యాజమాన్యానికి ప్రమాదం జరిగితే ఆ కార్మికులు, అదే మహిళలు, వాళ్ళు కనీసం వాళ్ళ వాళ్ళ పరిస్థితి ఏందో కనుక్కోవడానికి కూడా టెక్స్పోర్ట్ యాజమాన్యం ఆ రకంగా స్పందించేదంటే ఇది చాలా అమానుషమైన సంఘటన, అమానుషమైన పద్ధతి ఇది. అందుకనే ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం, కలెక్టర్ గారిని డిమాండ్ చేస్తున్నాం, తక్షణమే టెక్స్పోర్ట్ యాజమాన్యం పైన చర్యలు తీసుకోవాలి. ఎవరైతే కార్మికులు ఇక్కడ నుంచి తీసుకెళ్లి వాళ్ళు కనీసం భద్రత కూడా చేపట్టకుండా ఈ రకంగా ప్రమాదాలు జరుగుతూ ఉంటే యాజమాన్యాలు ఏమి మాట్లాడకపోతే ఇట్లా కార్మికుల ప్రాణాలు గాల్లో కలిసిపోతాయి. అందుకని టెక్స్పోర్ట్ యాజమాన్యం పైన తక్షణమే కేసు నమోదు చేయాలి. అట్లే కార్మికుల్ని గాలికి వదిలేసి ఈరోజు యాజమాన్యం మళ్ళీ పనిలో ఉండడం అంటే ఇది అమానుషమైన పద్ధతి ఇది. కాబట్టి యాజమాన్యం ఇప్పటికైనా సరే ఏ కార్మికులకి ఏదైనా అత్యవసర చికిత్స చేయాల్సి వస్తే యాజమాన్యం యాజమాన్యం భరించాలని చెప్పేసి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. అట్లే తనకల్ దగ్గర ఈ నల ఈ ఈ చుట్టుపక్కల గ్రామాలకు సంబంధించిన కొంతమంది కూలీలు, వాళ్ళలో కూడా ఎక్కువ భాగం మహిళలే. ఆ టమోటా కమిషన్ మండీలో పనిచేయడానికి, అంటే గ్రేడింగ్ చేయడానికి ఇక్కడ నుంచి ఉదయం మధ్యాహ్నం రెండు గంటలకు అక్కడ పోవడం, ఆడ పని అయిపోయేసుకొని రెండు గంటలకు మూడు గంటలకు అర్ధరాత్రి పూట పని అయిపోతే మళ్ళీ అక్కడ నుంచి తిరుగు ప్రయాణంలో వాళ్ళ ఊరికి వచ్చే క్రమంలో బొలెరో ఒకటి బోల్తా పడిందో లేకపోతే అక్కడ ఏం ప్రమాదం జరిగిందో కానీ ఈరోజు దాదాపు ఒక అతను చనిపోయాడు. పదుల సంఖ్యలో అందరూ కూడా చాలా ప్రమాదం, పెద్ద పెద్ద తీవ్ర గాయాలు అయ్యాయి. ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్కి, అనంతపురం హాస్పిటల్ కొంతమంది ట్రాన్స్ఫర్ చేసి ఇక్కడ నుంచి పంపించారు. అలాగే ఇక్కడ కూడా చాలా మంది చికిత్స చేయించుకుంటున్నారు. అంటే ఈ ప్రమాదాలు దేనికి సంకేతం అంటే ఈ రెండు ప్రమాదాలు కూడా ఈ కదిరి ప్రాంతంలో పనులు లేకపోవడం, పనులు లేకపోవడం వల్లే పొట్టకూటి కోసం ఇతర ప్రాంతాలకి పోవడం వల్లే ఈ ప్రమాదం జరిగింది. అంటే ప్రజల ప్రాణాలు పోతున్నాయంటే దీనికి కారణం ఇక్కడ పని లేకపోవడం. పను కల్పి పనులు కల్పించేసి బాధ్యత ప్రభుత్వాలు. అది ఏ ప్రభుత్వం ఉన్నా ఈ ప్రాంతంలో పనిచేసే వాళ్ళకి, మహిళలకైతే గార్మెంట్స్ కానీ, అలాగే రైతు పనిచేసే వాళ్ళకైతే ఏమైనా చిన్న చిన్న పరిశ్రమలు ఇవన్నీ ప్రభుత్వం పెట్టొచ్చు. ఇవి ఎక్కడా కూడా ఈ ఈ కదిరి ప్రాంతంలోనే కాదు, ఈ జిల్లాలో కూడా కనీసం చూద్దామన్నా కూడా ఎక్కడ పని కల్పే పని దొరికే పరిస్థితి లేదు. అందుకని ఎక్కడి నుంచో వచ్చినటువంటి టెక్స్పోర్ట్ గార్మెంట్స్ కానీ లేదా పెద్ద పెద్ద కంపెనీలకి ఇక్కడ నుంచి వలసలు పోయి ఇక్కడ నుంచి పోయి పనిచేసే ఒక దీనస్థితి ఈ కదిరి ప్రాంతంలో ఉందంటే ఇప్పటికైనా సరే ఈ ప్రభుత్వం కళ్ళు తెరవాలి, ఈ ఎమ్మెల్యేలు ఎంపీలు కళ్ళు తెరవాలి. కదిరి ప్రాంతంలో చిన్న పరిశ్రమలు ఏర్పాటు చేయడానికి చర్యలు తీసుకోవాలి. ఎలక్షన్ల అప్పుడు దగ్గరకు వచ్చి కదిరిని ఉద్ధరిస్తాం, మాకు ఓట్లేయని చెప్పడం తప్ప కదిరికి అభివృద్ధి చేద్దామని ఆలోచన ఎందుకని రావడం లేదని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. అందుకనే కదిరి ప్రాంతంలో ఉపాధి కల్పించే ఫ్యాక్టరీలు పెట్టాలి, అదే మహిళలకు సంబంధించి గార్మెంట్స్ పరిశ్రమలు పెట్టాలి. అది ప్రైవేట్ పెడతావా కార్పొరేట్ పెడతావా ప్రభుత్వం ఇష్టం. కనీసం ఊరు వదిలిపోకుండా వాళ్ళు పని చేసుకోవడానికి ఈ ప్రాంతంలో పని లేకపోవడం అనేది చాలా అన్యాయమైంది ఇది. అందుకనే ఈరోజు ఏదైతే ప్రమాదం జరిగిందో ఈ ప్రమాదం జరిగిన బాధితులకి ప్రభుత్వం పరిహారం ఇవ్వాలి. అలాగే ఏదైనా ప్రాణనష్టం జరిగితే ఆ కుటుంబాలను ఆదుకోవాలి. అలాగే టెక్స్పోర్ట్ కార్మికుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరించిన యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలి. ఈ ప్రాంతంలో పనులు కల్పించాలని చెప్పేసి మేము సిపిఎం పార్టీగా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.